ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తెల్లారితే మీ జీవితాన్ని మార్చే శుభవార్త ఎవరూ లేనప్పుడు తలుపులు మూసి ఒంటరిగా రహస్యంగా విని విని బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలని అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. బిడ్డా, నువ్వు కోరిక అంటే నీ యొక్క కోరిక తీరలేదు, నువ్వు అనుకున్నది జరగలేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా. అమాంతంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే యోగం నీకు కలగబోతుంది. అలా కలగాలంటే నువ్వు ఏం చేయాలన్నది కూడా ఈ సాయి తండ్రి నీకు చెప్తారమ్మా. ఒక్కసారిగా నీకు గురుబలం పెరిగి నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలంటే ఏం చెయ్యాలన్నది నీ సాయి ఇప్పుడు నీకు వివరిస్తాడు. తప్పకుండా కాదు అనకుండా మీకోసమే విని వినుతల్లి. బాబాగారు ఎంత దూరం నీ కోసం ఒక అంటే ఇంత దూరం వచ్చి నీ కోసం ఒక మంచి విషయాన్ని చెప్పబోతున్నారు. నీ ఇంట్లో ఒక శుభకార్యం కూడా జరగడం లేదని, నువ్వు అనుకున్నది ఏది కూడా నీకు నెరవేరడం లేదని నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు. ఏదైనా ఒక శుభకార్యం జరగాలి, శుభవార్త వినకపోతే అంటే నాకు నచ్చింది జరగబోతుందని అనుకుంటున్నాను. ఒక శుభకార్యం కూడా జరగలేదని, నువ్వు అనుకున్నది ఏదీ కూడా నీకు నెరవేరడం లేదని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. ఏదైనా ఒక శుభకార్యం జరగాలి, శుభవార్త వినకపోతే అంటే నాకు నచ్చింది జరగబోతుంది అనుకున్నాను, ఆ యోగం నాకు ఉందా లేదా, ఈ విషయం జరిగి అంటే జరుగుతుందా లేదా అని నువ్వు మనస్ఫూర్తిగా ఆనందపడే యోగం నాకు కలుగుతుందా లేదా బాబా అని ఇప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉంటావు కదూ. ఇప్పుడు కూడా నా యొక్క నామస్మరణ చేస్తూ ఉంటావు. నేను చాలా సులభమైన విషయం చెప్తాను విను బిడ్డ. నీ సంకల్పం గట్టిగా నెరవేరడానికి ఎప్పుడూ కాదు, ఇప్పుడే నీకు అనుకూల మాటలు అంటే నీకు అనుకూలమైన కొన్ని మాటలను ఇప్పుడే చెప్తాను. దాని ముందు నీ జాతకాలు, ముహూర్తాలు ఎప్పుడూ కూడా రోజులు బాగాలేదని ఏదీ ఉండదు. ఎందుకంటే నీ యొక్క సంకల్పం నువ్వు నీ సాయి ముందు పెట్టావు కాబట్టి ఈరోజు నాకు కలిసి రాలేదు, నాకు అంటే ఈ నెల కలిసి రాలేదు, నా జాతకం ఏమీ బాగలేదని బాధపడాల్సిన అవసరమే లేదమ్మా. భగవంతుడు ఎవరిది అనుకున్నా సరే కర్మఫలాన్ని బట్టి నిర్దేశించబడుతుంది. కానీ నువ్వు చేసే పనుల వల్ల, పరిహారాల వల్ల, నువ్వు చేసే మంచి పనుల వల్ల నమ్ముకున్న దైవం తప్పకుండా నీకు మంచి బలం అనేది చేకూరుస్తున్నాను తల్లి. నీ యొక్క సంకల్పం గలం అంటే ఈ యొక్క సంకల్ప బలం గట్టిగా చేస్తాను. ఎలాంటి చిన్న విషయమైనా సరే అది నీకు తప్పకుండా బలంగా మారుతుంది. నీ బాబా ఉండగా నీకు అండగా ఉంటారమ్మా. నీ సాయి తండ్రిని వేడుకుంటున్నావు కదా, తండ్రి అని ఎప్పుడైతే నా మనస్ఫూర్తిగా పిలిచావో నీకు ఎప్పుడూ కూడా విజయం విజయం జరిగి అంటే జరిగేలా చేసే బాధ్యత నాది. విజయం ఆలస్యమైనా బాధపడవద్దు. చెడు కర్మ అంతా కూడా వెళ్ళిపోయాక అంతా సంతోషమే నీకు వస్తుందని గుర్తించుకో. కర్మఫలం వెళ్ళిపోతే అంతా కూడా సంతోషపడుతుంది, సంతోషం వస్తుందని ఆనందపడు తల్లి. నీ సంకల్పం గొప్పది కాబట్టి నీ యొక్క బాబా మాటలను వినగలుగుతూ ఉన్నావు. ఎంతమంది ఎన్ని చెప్పినా సరే, ఎన్ని చేసినా సరే నువ్వు అనుకున్నది జరిగే ఒక మార్గం ఉంది బిడ్డ. నీకు అమాంతంగా ఒక్కసారిగా నా యొక్క గురుబలం పెరిగి నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా జరగాలని ప్రతి గురువారం కూడా ఇష్టమైన రోజు అంటే నాకు ఇష్టమైన రోజు గురువారం అని నీకు తెలుసు కదా. ఆ గురువారం రోజున నీ సాయికి పసుపు పువ్వులు సమర్పించు. పసుపు రంగులో ఉన్న ఏ పువ్వులను సమర్పించినా సరే నేను తప్పకుండా స్వీకరిస్తాను. నీకు గురు గురుబలం అమాంతంగా పెంచుతాను. పసుపు పచ్చన పువ్వులను ఎన్నో ఎంతగానో ఇష్టం బిడ్డ. నువ్వు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. జరిగేలా నీ బాబా నీకు ఆశీర్వాదిస్తాడు. ఖచ్చితంగా నీకు అంతా సుఖమే జరుగుతుంది, సుఖమే కలుగుతుంది. కష్టపడే దాంట్లో గౌరవం ఉంటుంది. నువ్వు కష్టపడేవాడివి కాబట్టి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. నువ్వు ఎవరి దగ్గర కూడా నటించాల్సిన అవసరం లేదు. నువ్వు అంతకన్నా నువ్వు అంటే నిజాయితీగా ఉండాలి. నువ్వు నిజాయితీగా ఉన్నంత వరకు కూడా ఆ నిజాయితీయే నిన్ను కాపాడుతుంది బిడ్డ. ఎప్పుడూ కూడా నువ్వు నిజాయితీ తప్పకూడదు. ఎప్పుడూ కూడా నువ్వు నమ్ముకున్న మనస్సు అంటే మనస్సాక్షిని మోసం చేయవద్దు తల్లి. నువ్వు చేసేది మంచి పనా కాదా, నువ్వు చేసేది మంచి విషయమా కాదా అని నువ్వు ఆలోచించుకో. నీ మనస్సాక్షికి మించిన దైవం, మనస్సాక్షికి మించిన సత్యం ఇంకేమీ లేదు. కాబట్టి అది నీ మనసుకు తెలుసు. కాబట్టి సత్యమో మంచో చెడు నీ మనసుకు తెలుసుకొని అంటే తెలుసుకొని కాబట్టి నీ మనసు బట్టి నడుచుకో బిడ్డ. ఇప్పుడు.
నా ఈ మాటలు వింటున్నావు కదా, నా దర్శనం కూడా నువ్వు చేస్తున్నావు. ఇదంతా సరే నా భక్తి వల్లే తల్లి. ఈరోజు నిన్ను కాపాడేది నిజంగా నీ మనసులో భక్తి ఉంటేనే నేను అన్ని చోట్ల కూడా నీకు కనిపిస్తాను బిడ్డ. ఎందుకు బిడ్డ గడిచిపోయిన జీవితంలో కష్టాలు గుర్తు తెచ్చుకుంటావు చెప్పు? అలా ఎప్పుడూ కూడా కష్టాలు గుర్తు చేసుకోవద్దమ్మా. ఆ కష్టాలను అనుభవంగా మార్చుకో. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న సుఖాలకి ఈ దినం రెట్టింపు అవుతుంది. గడిచిపోయిన జీవితంలో ఎన్నో కష్టాలు నువ్వు చవిచూశావు. వాటన్నింటికీ కూడా నీ బాబానే దాటి వేసింది. కాబట్టి నీ బాబా ఏది చేసినా సరే నీ మంచి కోసమే, నీ జీవితం బాగుండాలనే చేస్తాడు. కాబట్టి ఆలస్యం చేయొద్దు బిడ్డ. అతి త్వరలోనే నీ కోరికలన్నీ తీరుతాయి. నీ మనసు ఆనందపడుతుంది. నీకు శాశ్వతంగా పరి సంతోషం వస్తుంది. సంతోషంగా ఉండు అని బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మన ముందుకు అందించారండి. ఈ సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.